ఆయన ఈరోజు ముసునూరులో ఒక మనీ స్కామ్, పెద్ద మనీ స్కామ్, దాదాపు ఎనిమిది వందల కోట్ల స్కామ్. పాపం పేదల కాడ అంతిస్తా ఇంతిస్తా అని చెప్పి ఇన్వెస్ట్మెంట్ చేయించి మన నియోజకవర్గం ఒకటే కాదు, రాష్ట్రం, మన రాష్ట్రంలో అన్ని ప్రదేశాల నుంచి కూడా, మన రాష్ట్రమే కాకుండా తెలంగాణ నుంచి కూడా అతను దాదాపు మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎనిమిది వందల కోట్ల స్కామ్, పెద్ద స్కామ్ జరిగితే అది మీడియా సోదరులంతా కూడా బయట పెడితే అతన్ని తీసుకొని పోయి పది రోజులు ఇంట్లో పెట్టుకొని ఆయన ఇంట్లో దాదాపు మాకు చెప్పిన సమాచారం ప్రకారం దాదాపు వంద కోట్ల క్యాష్ చిక్కిందంట. దాన్ని ఆల్మోస్ట్ ఆయన పెట్టిన ఖర్చుగా అడ్జస్ట్ చేస్తాడు. పెట్టేసి ఆ కేసుని ఆయన కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఎక్కడ కూడా బయటకు కానికుండా అతన్ని మాత్రం జైలు పంపించేశారు. ఈరోజు ఆ డబ్బు కట్టిన పేదవాళ్ళు చాలా మంది, చాలా మంది పేదవాళ్ళు, నాకు లిస్ట్ కూడా ఉంది. ఒక్కొక్కరు అంటే యాక్చువల్గా దీంట్లో ఎక్కువ మంది ఎవరంటే ఈ డబ్బుకి ఈ డబ్బు కట్టిన వాళ్ళు పేదవాళ్ళు అంటే చిన్న చిన్న ఎక్కువ కట్టుంటారు. ఎక్కువ ఎక్కువ అమౌంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్. నా mobile police department police department ఎక్కువ అమౌంట్ పెట్టింది, ఎక్కువ అమౌంట్ పెట్టింది. దానికి సంబంధించి ఒక కానిస్టేబుల్ కూడా పాపం ఆ టెన్షన్కి భరాయించలేక దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు బయట నుంచి తెచ్చి కట్టాడు ఆశపడి. అతను చనిపోయాడు. నేను ఆయన ఇంటికి పోయాను, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరామర్శించాను. నేను వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పరామర్శించాను. ఆ వాళ్ళ మిస్సెస్ చెప్తుంది, మాకెంత న్యాయం జరగద్ది, మాకు ఆ డబ్బు ఎంత వస్తుంది అని ఆ రోజు ఏడ్చింది పాపం. అటువంటి కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు, కొన్ని వేల కుటుంబాలు అటువంటి మోసం చేసిన అతన్ని పది రోజులు ఆయన ఇంట్లో పెట్టుకొని కొంతమంది అధికారులు కావచ్చు, ఇతను కావచ్చు, దాదాపు అతని కాడ చిక్కిన వంద కోట్ల రూపాయలు స్వాహా చేస్తారు. దీని మీద మేము లోకేష్ గారు కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పేది, ఎందుకు విచారణ చేయకూడదు? ఎనిమిది వందల కోట్ల స్కామ్ అయినప్పుడు దీని మీద ఒక సిట్ వేసేసి ఎందుకు ఎంక్వైరీ చేయకూడదు? ఎందుకు అందరు దొంగలాగా గప్చిప్గా ఉన్నారు? ఎవరికి న్యాయం చేయకుండా ఎవరికి ఇవ్వకుండా ఎందుకున్నారు?
అతనికి దగదత్తులో గంట కింద పిచ్చి కుక్క కరిసింది. పిచ్చి కుక్క కరిసినోడు పిచ్చి పెట్టినోడు ఏం మాట్లాడతాడు? పిచ్చి పెట్టినోడికి ఏం సమాధానాలు చెప్తాడు? ప్రజాస్వామ్యంలో ప్రతినిధిగా పనిచేసిన పది సంవత్సరాల ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన, ప్రజలకి చేరువు కాలేనటువంటి పరివర్తన, ప్రజలతో నిరంతరం మమేకం అవుతున్నాడు ఎమ్మెల్యే. కాబట్టి ఏదో ఒకటి బురద చల్లనేటువంటి ఒక సంకుచితమైనటువంటి పరిస్థితులు, నిజంగా ఒక జు గుజుప్చాకరమైనటువంటి పరిస్థితి. ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న టైంలో ముసునూరు మర్రి చెట్టు ప్రాంతంలో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రతాప్ రెడ్డి సాక్షిగా కావలిలో వెలిసినటువంటి ఫైనాన్స్ కంపెనీని నేను ఎమ్మెల్యే అయిన రెండు నెలలకే మూ మూసివేసినటువంటి పరిస్థితి. కాబట్టి రెండు వేల ఒకటి నుంచి ఎన్ని సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రతాప్ రెడ్డి ఇంటికి కోతబెట్టు దూరంలో పెట్టినటువంటి ఫైనాన్స్ కంపెనీని నేను రాగానే తెలుసుకొని ప్రజలు పేద బడుగు బలహీన వర్గాలు నష్టపోతున్నారని తెలుసుకొని నేను పోలీసులకి దగ్గరుండి పట్టించి ఇప్పటికీ ఎనిమిది నెలల నుంచి ఇప్పటికి జైల్లో పెట్టున్నామంటే అది మా చిత్తశుద్ధి. ఎక్కడ దొంగ దొంగే దొంగ అని అరుస్తున్నాడు. మన కర్మ ఇది, కలికాలం, దొంగల రాజ్యం. దొంగలు ఇంకా కూడా వాళ్ళు రెండు వేల పద్నా పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య చేసిన ఆ దొంగతన రుచులు ఇంకా మర్చిపోలేక, ఆ రుచులు పోగొట్టుకోలేక పిచ్చి కుక్క కరిసినోడు ఎలా మాట్లాడతాడో అటువంటి కుక్కలాగా అరుస్తున్నాడు. అతను ఒక స్ట్రీట్ లీడర్గా ప్రజలు నీరాజన పట్టున్నారు స్ట్రీట్ లీడర్ అని. ఆ స్ట్రీట్ లీడర్ మాట్లాడే మాటకి పిచ్చి కుక్క కరిసినోడితో మాట్లాడే మాటలకి నిజంగా మేము చెప్పడం అంటే ఒక రకంగా చింతిస్తున్నాం. ప్రజాశ్రమల మీద మాట్లాడగలిగితే అది నాయకత్వ లక్షణాలు. లేనిపోని బురదలు తల్లితే ఇప్పుడే ప్రతాప్ రెడ్డి కొన్ని లక్షల కోట్లు దొంగతనం చేశాడని చెబితే ఎంత అబద్ధమో ఇటువంటి నిరాధారమైనటువంటి నిందలేయటం సభ్యత కాదు. కావలి ప్రశాంతతకు మారు పేరు. కావలి ప్రజలు ఎప్పుడు కూడా అభివృద్ధిని కాంక్షించే ప్రజలు. ముప్పై రెండు ముప్పై మూడు వేల మెజార్టీనిచ్చి ముప్పై మూడు వేల ఓట్లతో బెంగళూరుకి తరిమి కొట్టినా ఇంకా తనకి సిగ్గు రాలేదంటే అతను ఇంకా పిచ్చి కుక్క కరిసిందనాలనా ఏమనాలో కూడా అర్థం కాని పరిస్థితి. నిజంగా ఒక రకంగా చింతిస్తున్నాం. అటువంటి వ్యక్తి మీద నేను పోటీ చేశానంటే నాకు కూడా ఒక రకంగా ఉంది. ఇటువంటి వ్యక్తుల ప్రజాస్వామ్యంలో నిరాధారమైన నిందలు. ఒక వ్యక్తి మీద మాట్లాడేటప్పుడు చట్టబద్ధత ఉండాలి, న్యాయబద్ధత ఉండాలి, లేదా నిరూపించే దమ్ము ఉండాలి. నిరాధారమైన మాటలకి నేను పట్టిస్తే దొంగని, నీ హయాంలో పెడితే నేను పట్టించా. ఇప్పుడు ఎక్కడ నీ హయాంలో జరిగిన నీ కుంభకోణాలు నీ విషయాలు బయటకు వస్తావు, నువ్వే దొంగ దొంగని అరవటం సమంజసం కాదు ప్రతాప్ రెడ్డి అని సందర్భంగా తెలియదు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six.